ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు, రెవెన్యూ డివిజన్ వస్తే ఈ ప్రజలకు, ఈ రైతులకు, ఈ విద్యార్థులకు ఏమి లాభం చేకూరుతున్నటువంటి విషయాలు ఇప్పుడు చెప్పారు. ఇక మనం చేసినవన్నీ కూడా అయిపోయినాయి. ఎందుకంటే మన ఆలేరుకు ఒక చరిత్ర ఉంది. ఆలేరు అంటేనే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి ముందు వరుసలో ఉన్నటువంటిది ఆలేరు. పోరాటాలకు కొరవలేదు, పోరాటాలకు వెనుకబోయే చరిత్ర మనకు లేదు. మనం ఏదైనా ఈ రెవెన్యూ డివిజన్ ను సాధించడం కోసం మనందరం కూడా ఐక్యంగా పార్టీలు, జెండాలు, ఎజెండాలను పక్కన పెట్టి మనందరం కూడా రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఉంది. ఈ సమయంలో మనం ఈ ప్రభుత్వానికి ఒత్తిడి లేకుండా ఈ రెవెన్యూ డివిజన్ కాదు. ఎందుకంటే మొన్న పోయిన అసెంబ్లీ సమావేశాలలో మన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు లేవనెత్తారు. చాలా సంతోషం. మన డివిజన్ కోర్టుకు అందరం కూడా సీట్లు పంచుకున్నాం.
ఎప్పుడు పోయిండు?
ఇప్పుడు కాలయాపన జరుగుతుంది. ఈ కాలయాపన జరగడానికి ఏం కుట్రలు జరుగుతున్నాయి. అందుకే తెగించి కొట్లాడాల్సిన అవసరం ఉంది. మనం తెగించి కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది, తెగించి రోడ్డు మీదకి వస్తేనే మనకు తెలంగాణ వచ్చింది. ఆలేరు డివిజన్ సాధించుకోవాలంటే కూడా మనం రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఉంది. రాస్తారోకో బలంగా చేసి ఈ ప్రభుత్వాన్ని స్తంభింపజేసి మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వచ్చిన అందరూ అన్నలు అక్కడ అందరూ కూడా విద్యార్థులకు కూడా ముఖ్యంగా రేపు జరగబోయేటువంటి ప్రతి కార్యక్రమంలో ముందుండి ఈ ప్రభుత్వాన్ని స్తంభింపజేసి రెవెన్యూ డివిజన్ మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది.
ఒకసారి వాడు రెండు జనాలు పోతారు.